ఇంకా లోపల.
నమస్తే.
తిరుపతి.
రా, లోపల రా.
చలపతి, నువ్వు కూడా పో. తినేసుకో. నువ్వు పో, నువ్వు రఘు పో. పోనా, రా. చెట్టు పిల్లలు పిలుచుకోరా.
చలపతి రాయలు. చలపతి.
రా, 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 రా. పో.
మాజీ విఆర్ఓ. రా, రా, రా.
రా, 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 కానీ.
ఆయనకి, రాజేంద్రకి ముందు.
బస్సే, వేసుకో, బస్సే.
రాజేంద్రకి ముందు.
బోర్డు బాగా.
ఇంకెవరు?
హలో.
రా, ఎల్లప్ప. రా, ఎల్లప్ప. ఎల్లప్ప.
పిలిచారు మిమ్మల్ని.
రా, ఎల్లప్ప.
ముందుకు రా రమేష్ అన్న, ఇవతల రా, ముందుకు రా.
ఎల్లప్ప రానా?
ఆనంద్.
తీసుకో.
కాశీమూలి.
శ్రీనివాస రాయల్.
రాయల్ శ్రీనివాసులు.
లాలు సాహెబ్.
లాలు సాహెబ్.
రామదాస్ రాయల్.
నీ పేరు రా?
రామదాస్ రాయల్.
ఇట్లా రానా, సైడ్ రానా.
లక్ష్మీనారాయణ రాయల్. Retired employee.
ఇట్లా, ఇట్లా తిరగ. అట్లా.
Retired employee.
Lakshminarayana.
మళ్ళా గ్రూప్ ఫోటో కావాలంటే దిగుదాం.
శ్రీనివాసులు.
ఇంకా శ్రీనివాస రాయల్.
ఈడ బస్సా.
రా, ఎల్లప్ప, నువ్వు రా. ఎల్లప్ప.
నువ్వు రా, నువ్వు రా, ముందుకు రా. అదే. గురు నారాయణ జై.
రా.
సరే, అందరూ రా, దిగు, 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 నువ్వు దిగు.
రాజేంద్ర, మీరు అందరూ కలిసి గ్రూప్ ఫోటో.
చట్నేపల్లి గ్రామం నుంచి ఈరోజు వైసీపీ నుంచి టీడీపీలోకి 20 కుటుంబాలు చేరినాయి. గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో చేరిక జరిగింది. రాజేంద్ర గౌడు, ఎల్లప్ప గౌడు, రామచంద్ర, రామాంజనేయులు, రామదాసు, లక్ష్మీనారాయణ, రజ్జపల్లి, చలపతి, భాస్కరు, సంజీవరాయుడు,
ఆనంద్, మొత్తం చేరిక ఈరోజు మనం తెలుగుదేశం ప్రభుత్వం
అందరు కుటుంబాలు చేరినాయి.
ఓకే.
ఈరోజు చట్నేపల్లి గ్రామం నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి మన రాజేంద్ర గౌడ్ అన్న ఆధ్వర్యంలో చట్నేపల్లి గ్రామ పెద్దల సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక బలమైన నాయకులు చట్నేపల్లి గ్రామంలో వాళ్ళు 5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి కానీ ఎటువంటి ఏ సమస్యకి పరిష్కారం దొరకక 5 సంవత్సరాలు వాళ్ళు పార్టీ కోసం కష్టపడి పనిచేసినా గుర్తింపు అనేది లేదని గుర్తింపు అనేది లేక ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గానికి గుమ్మనూరు జయరామన్న రావడంతో జయరామన్న అయితే మన విలేజ్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చనే ఉద్దేశము, అదేవిధంగా జయరామన్న మంత్రిగా కూడా పనిచేశాడు కాబట్టి అలాంటి వ్యక్తితో మనము కలిసి పనిచేస్తే మన ఊరి డెవలప్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మన పెద్ద మనిషి అయినటువంటి రాజేంద్ర గౌడ్ అన్న ఈరోజు ఆయన సమక్షంలో చట్నేపల్లి గ్రామం నుంచి 20 కుటుంబాలని వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి చేర్చడం జరిగింది. ఈరోజు మంచి శుభ పరిణామము. ఈరోజు అన్న ఆధ్వర్యంలో 20 కుటుంబాలు చేరినావు కాబట్టి ఈరోజు అన్నకు ఒకటే చెప్తున్నా, అన్న మీ మీద ఏ నమ్మకంతో మీతో పాటు వచ్చి వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలో చేరినారో అదే మేము మీకు ఇచ్చే భరోసా ఒకటే. మేము జయరామన్న అయితేనేముంది, నేనైతేనేముంది, మన గ్రామానికి ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి సమస్యని మీ ద్వారా మేము తెలుసుకొని ఆ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి, ఎటువంటి సమస్యనైనా కూడా మన ఊరు డెవలప్మెంట్ కోసమైనా వ్యక్తిగత సమస్య అయినా కానీ ఏ సమస్యకైనా మీ ముందు మేముంటాము, మీరు వాళ్ళకు తోడుగా ఉండండి, మీకు ఎప్పుడు మేము ఎప్పుడు కలిసిమెలిసి మీతో పాటు ఒక అన్నదమ్ములుగానే ఉంటామని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
జయరామన్న నాయకత్వం! జయరామన్న
చంద్రబాబు నాయుడు జై. ఎవరు జగన్ నమ్ముకుంటే చెప్తాను కదా, జగన్ నమ్ముకుంటే మంట గుడికి పోతాం. నాకేమొద్దు.
ఈరోజు బ్రాహ్మణపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ అయినటువంటి రెండు తూర్ల సర్పంచ్ నారపరెడ్డి కుమారుడైనటువంటి రాజేష్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి జయరామన్న అయితే గుంతకల్ నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకోవచ్చు, మా విలేజ్ కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి చేరడం జరిగింది. వైఎస్ఆర్సీపీలో 5 సంవత్సరాలు ఉన్నా కానీ మా విలేజ్ డెవలప్ కాలేదు. డెవలప్ కావాలంటే ఒక గుమ్మనూరు జయరామన్న అతను అవుతుందని నమ్మకంతో ఈరోజు మా పార్టీలోకి, మన టీడీపీ పార్టీలోకి మనలోకి చేరినాడు. కాబట్టి ఈ రోజు ఈ పిల్లోనికి నేను హామీ ఇస్తున్నా, ఈ ఊరు డెవలప్మెంట్ కోసము మీ అందరూ ఆశీస్సులతో నేను ఖచ్చితంగా జయరామన్న దృష్టి తీసుకొని పోయి ఈ ఊరిని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.